ఇప్పుడే ఏం చేయి.
బ్రతికినంత కాలం ఏం బ్రతుకురా వీళ్ళది అని నలుగురు అనుకోవడం కంటే, చచ్చిపోయిన తర్వాత ఏం బ్రతికారా వీళ్ళు అని అదే నలుగురు అనుకునేలా ట్రై చేయండి బాబాయ్. ఈ జన్మకు అర్థం ఉంటుంది.
8 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండగా నువ్వు కనీసం చిన్న బ్రస్ట్ సైజ్ విగ్రహం కూడా పెట్టాల నిమ్మకూరులో. విగ్రహం పెడతాకి రోడ్డు మీద పర్మిషన్ అడిగితే కూడా పర్మిషన్ ఇవ్వనివ్వాల. నేను స్థలం కొని, అది రామ్ ప్రసాద్ అని చెప్పి నా మిత్రుడి పేరు మీద ఉంటుంది ఆ స్థలం. స్థలం కొని జూనియర్ NTR డబ్బులు నా డబ్బులతో 2003లో 60 లక్షల రూపాయలు అయినాయి ఆ విగ్రహాలు, ఆ దిమ్మ, స్థలము, ఆ గార్డెన్, ఇదంతా 60 లక్షల రూపాయలు. నిమ్మకూరులో ఎంత ఉందో తెలిసే ఎకరం పొలం 2003లో 3 లక్షల రూపాయలు ఉంది. అంటే 20 ఎకరాల ఆస్తి కొనుక్కునే వాళ్ళం. ఎన్టీఆర్ 40 లక్షలు, జూనియర్ NTR నా 20 లక్షల రూపాయలు. 60 లక్షల రూపాయలు పెట్టి మా సొంత స్థలంలో ఎన్టీఆర్ బసవతారకం గారు విగ్రహాలు పెట్టి, రాష్ట్రం నలుమూల నుంచి ట్రైన్లు పెట్టి, బస్సులు పెట్టి, కోటి రూపాయలు ఖర్చు పెట్టి, ఆంధ్ర వాళ్ళ ఫంక్షన్ పెట్టి, 10 లక్షల మంది జనాన్ని గ్యాదర్ చేసి ఎన్టీ రామారావు గారికి, బసవతారకం గారికి ఘనమైన నివాళులు అర్పించినటువంటి వ్యక్తి జూనియర్ NTR.